సర్వేపల్లి నియోజకవర్గం వెంకటాచలం మండలం తిరుమలమ్మపాలెం గ్రామంలో రైతులతో కలిసి పంట పొలాలను పరిశీలించారు సర్వేపల్లి టీడీపీ సమన్వయకర్త సోమిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. రెండు వేల పంతొమ్మిదిలో మంత్రిగా తిరుమలమ్మపాలెం హైలెవెల్ బ్రిడ్జికి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి నిధులు సాధించి శంకుస్థాపన చేశారని, అయితే ఆ పనులు ప్రారంభమయ్యే సమయంలో అధికారం మారడంతో కాకాని గోవర్ధన్ రెడ్డి బ్రిడ్జి నిర్మాణాన్ని అడ్డుకున్నాడని, పోనీ ఆయనైనా చేశాడా అంటే ఐదేళ్లు ఆ బ్రిడ్జి ఊసే ఎత్తలేదని, కాకాని చేతకానితనంతో ఈరోజు తిరుమలమ్మపాలెం వాసులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని అన్నారు సర్వేపల్లి సమన్వయకర్త సోమిరెడ్డి రాజగోపాల్ రెడ్డి.
ఒక నెల ఓపిక పట్టు. వస్తా ఉంది. తిరుమలపాలెంకి వచ్చాం. ఇక్కడ మూడు రోజులుగా పడుతున్న వర్షానికి పూర్తి స్థాయిలో కంప్లీట్గా వాటర్ వచ్చేసి వీళ్ళకి ఎంట్రన్స్ కట్ ఆఫ్ అయిపోయింది. ఇప్పుడు ఎవరు రావాలన్నా ఎవరు పోవాలన్నా ఈ ఊర్లో నుంచి బోట్లో పోవాల్సిందే, అటువంటి పరిస్థితి వచ్చింది. దీనికి ముఖ్య కారణం గత ప్రభుత్వంలో మహానుభావులే, వాళ్ళ పుణ్యమే ఇది. ప్రజలు ఇక్కడ ఈ ఊర్లో ఎంతమంది ఇంత ఇబ్బంది పడతా ఉన్నారంటే ఒక సోమిరెడ్డి గారు మంత్రిగా ఉన్నప్పుడు ఇక్కడ హై లెవెల్ బ్రిడ్జ్ శంకుస్థాపన చేసి పని మొదలు పెట్టే టైంకి ఎలక్షన్ వచ్చింది. ఆ ఎలక్షన్ అయిపోయి ఉంటే పూర్తి అయిపోయి ఉండుండేది. పూర్తి స్థాయిలో ఇక్కడ ఈ ఊరికి ఒక హై లెవెల్ బ్రిడ్జ్ వచ్చి ఉండుండేది. దాని తర్వాత గెలిచిన కాకాని గోవర్ధన్ రెడ్డి దాన్ని పూర్తిగా దాన్ని ఫినిష్ చేయలేక ఒక చేతగాని వాడిలాగా ఆ, మిగిలిపోయాడు. ఇప్పుడు దానివల్ల అనుభవిస్తుండేదేమో ఈ గ్రామస్తులు. ఇప్పుడు ఇక్కడికి వచ్చాం, ఇక్కడ ఒక చిన్న హ్యామ్లెట్ ఉంది. హ్యామ్లెట్ దగ్గరికి పోవడానికి ట్రై చేస్తున్నా కూడా పూర్తి స్థాయిలో నీళ్లు వచ్చేస్తున్నాయి. రాజు గాజులపల్లి కోన కోనేరు.
గాజులపల్లి కోనేరు. కోనేరు.
సో ఇప్పుడు ఇటువంటివన్నీ మళ్ళీ ఇప్పుడు వచ్చి అధికారులు కూడా వచ్చారు మాతో పాటు. అన్ని విధాల గవర్నమెంట్కి నివేదిక పంపిస్తారు. సోమిరెడ్డి గారు కూడా మూడు రోజుల నుంచి వర్షాలు ఎక్కడెక్కడ ఉన్న ఇంపాక్ట్ అయిన అన్ని కాలనీస్కి తిరుగుతా ఉన్నారు. ఇక్కడ రైతులు అందరూ ఇబ్బంది పడున్నారు. వాళ్ళందరినీ కలిసాము, వాళ్ళందరినీ పరామర్శించడం జరిగింది.
నారుమల్లి అన్ని పోయినాయి.
నారుమల్లులు అన్నీ పోయినాయి. వాళ్ళందరినీ పూర్తి స్థాయిలో ప్రభుత్వం తరపు నుంచి ఆదుకుంటాం. సోమిరెడ్డి గారు కూడా అది పాపం ఆయన ఈ ఏజ్లో కూడా ప్రతి కాలనీకి వెళ్ళి, ప్రతి ఊరికి వెళ్ళి వాళ్ళందరికీ ధైర్యం చెప్తా ఉన్నారు. మా నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా వీలున్నంత వరకు వాళ్ళ స్థాయికి, ఎవరి స్థాయి వాళ్ళకి ఆ కాలనీస్లో వాళ్ళందరికీ కూడా సహాయం చేస్తూ ఉన్నారు. త్వరలో ఈ నీళ్లు కూడా రిసీడ్ అవుతాయని అనుకుంటున్నాం. రాత్రి నుంచి కొంచెం వర్షం తగ్గింది కాబట్టి వాటర్ లెవెల్స్ కూడా తగ్గుతూ ఉన్నాయి. త్వరలో ఈ మళ్ళీ పూర్తి స్థాయిలో మళ్ళీ రాక రాకపోకలు వచ్చేస్తాయి. అండ్ ఈ హై లెవెల్ బ్రిడ్జ్ మాత్రం సోమిరెడ్డి గారు నిన్నే ఇక్కడ ఊరికి వచ్చినప్పుడు వీళ్ళకి ప్రామిస్ చేయడం జరిగింది. ఖచ్చితంగా మళ్ళీ ఫ్రెష్ ఎస్టిమేట్స్ వేయించి బ్రహ్మాండంగా ఇక్కడ ఒక బ్రిడ్జ్ శాంక్షన్ చేయించి పూర్తి కూడా చేపిస్తాం మా హయాంలో. Thank you so much.